హాయ్ అండి, good evening, good evening to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. 2010 నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ లేకపోతే నేను లేనట్టే. అలాగే నేను చాలా అవుట్ ఆఫ్ కంట్రీలు వెళ్ళాను, Singapore, Bangkok, Malaysia, out of country వెళ్ళి ఈ రోజుకు ఒక సీనియర్ కోచ్ అంటారు నన్ను. ఓకేనండి. సో నా గురించి నేను మీకు చెప్పేశాను. మరి నిన్న చాలామంది నాకు కాల్స్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ బాగా. ఓకేనండి. మరి ఈరోజు అందుకోసమనే లేడీస్ కోసమే ప్రత్యేకంగా ప్రోడక్ట్ చెప్పటానికని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. ప్రతి ఒక్క లేడీ ఋతుక్రమంలో చాలా చాలా బాధలు పడుతూ ఉంటారు. బ్యాక్ పెయిన్ అని, స్టమక్ పెయిన్ అని, కొంతమందికి ఏంటంటే పీరియడ్స్ ముందుగా వచ్చేయటం, 1 మంత్ బిఫోర్గా వచ్చేయడం కొంతమందికి 6 months, 2 months, 3 months లేట్గా అవ్వటం, అంటే చాలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే పీసీఓడితో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా మంచి సజెషన్ మాట ఇది. సో అలాగే తక్కువ ఏజ్లోనే మనోపాజ్ దశకు వెళ్ళిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఋతుక్రమంలోనే చాలామంది ఉన్నారు. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి వైట్ డిశ్చార్జ్ ఇవన్నీ అవుతూ ఉంటాయి. ప్రత్యేకంగా హెర్బల్ లైఫ్ వాళ్ళు తయారు చేసిన ఫుడ్ ఏంటంటే ఉమెన్ చాయిస్, ఒక లేడీ కూడా వేసుకోవాలండి. ఇది చెస్ట్ బెర్రీతో తయారు చేసిన ఫుడ్ అన్నమాట. ఓకేనండి. ఇది యాక్టివ్గా మంచి లైఫ్ స్టైల్లో ఉంటామన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్క లేడీ చేస్తారు. స్ట్రెస్ చాలా ఇబ్బందిగా అనీజీగా ఉంటుంది అన్నమాట. అలాంటి పరిస్థితి అనేది మనం చక్కగా తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటామన్నమాట. ఇప్పుడు నేను ఉన్నాను, నాకేం ప్రాబ్లం లేదు, కానీ నేను ఎందుకు ఉమెన్ చాయిస్ తీసుకుంటున్నాను? ఆరోగ్యంగా, హెల్దీగా, ఇంకా మంచి లైఫ్ స్టైల్లో ఉండడానికి. ఇది నేను వాడుతున్నది చూసుకోండి కావాలంటే, చూసారా? ఓకే, ఇదిగో విటమిన్స్ చక్కగా మనం వేసుకోవచ్చు అన్నమాట. ఇది మెడిసిన్ అయితే కాదు. ఓకే, అర్థమైందా ఫ్రెండ్స్? మరి ఈ ప్రోడక్ట్ కోసం ఓన్లీ లేడీస్కేనండి ఇది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే, అలాగే మీ మిస్సెస్లకి ఎవరికైనా బాగోలేనా, మీ సిస్టర్స్, మీ ఫ్యామిలీలో మెంబర్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళకైనా మీరు చక్కగా సపోర్టెడ్గా హెల్ప్ చేయొచ్చు. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా నాకు అందులో మెన్షన్ చేశారనుకోండి, దాన్ని బట్టి నేను మీకు ఫుడ్ డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి ఈరోజు మంచి ఉమెన్ చాయిస్ అంటే మంచి